తాతగారు నమస్తే, ఏం చేస్తుంటారు తాతగారు మీరు?
నమస్తే అయ్యా. ఇదివరకు వ్యాపారం చేసేవాడిని, తర్వాత పొలం పని చేసేవాడిని, ఇప్పుడు ఖాళీగానే ఉండాయా.
ఖాళీగానే ఉన్నారు. ఏంటి మరి రాష్ట్రంలో ప్రభుత్వం మారింది కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఈ ప్రభుత్వం సూపర్గా పనిచేస్తుంది, నీకు ఆలోచించాల్సిన పని లేదు. ఇక జగన్ గారు చేసిన నాశనానికి వీళ్ళు జవాబుదారుగా ఉన్నారు. ఇప్పుడు
అంటే ఏం చేశారు ఆయన? నాశనం చేశారా అని అంటున్నారు. ఏం నాశనం చేశారు అంటారు అసలు?
ఏ నాశనం చేయలేదు, అన్నీ నాశనం చేశాడు. ఒక్క రోడ్డు వేశాడా? ఒక్క రోడ్డు వేయలేదు, ఎక్కడా లేదు.
ఏ పేదలందరికీ డబ్బులు పంచాను అదే పెద్ద గొప్ప అని చెబుతున్నారు కదా.
ఏం పంచాడు? 100కి 10 మందికి పంచాడు, 90 మందికి ఇలా. వాళ్ళ పార్టీ నాయకులు జేబులో వేసుకొని వాళ్ళకి పంచాం వాళ్ళకి పంచామని చెబుతున్నాడు. బటన్ నొక్కుతాడు. 80 మందికి పడవు, 20 మందికి పడతాయి. ఈ మంగళ కొట్టాడు అన్నాడు, వీడు ఒక్కడు వస్తే 10 మందికి రాలా. ఏదో వాడు చెప్పుకోవడం తప్ప ఏం చేసింది ఏమి లేదు.
అరే ఇంత మంచి చేసి నేను ఎందుకు ఓడిపోయానో నాకు అర్థం కావట్లేదు, ప్రజలు మోసం చేయలేదు నన్ను, ఈవీఎంలు మోసం చేసినాయి అంటున్నాడుగా మరి ఈ మధ్య కొత్తగా.
మరి వాడిని అట్టు వచ్చినాయి, వాడు 150 అట్టు వచ్చి 148 150 వచ్చినాయి కదా, వాడికి అట్టు వచ్చినాయి. ఈటీఎం లేక అవి కూడా చేసింది. అయాలా ఏంటి అందరిని ఎత్తిన చేతులు పెట్టి బాగా చేస్తాను బాగా చేస్తానంటే 5 ఏళ్ళు చూడమన్నారు, చూశారు. నా బాగా చేయలేదు వదిలిపెట్టారు, పోయారు. అందుకే పోయాడు, 11 సీట్లకు పోయాడు. ఆ 11 కూడా నమ్మకం లేదు. ఇప్పుడు
ఎందుకని అంటారు అంత మాట?
కనపడుతుందిగా, ఒక పెద్దిరెడ్డి అని చేసింది కనపడుతుందిగా. ఇక సారాయిలో ఉంది, ఇంక తేలాల్సిన సారాయి ఒకటి ఒకటి ఉంది, బ్రాందీ షాపులో ఉన్నాయి. ఇక తెలితే ఇక మొత్తం తెలినట్టు ఇటు బొచ్చుకి బస్ స్టాండే.
ఏం పెద్దిరెడ్డి ఏం చేశాడు అసలు? పెద్దిరెడ్డి అమాయకుడు అని చెబుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
అమ్మాయి ఇక్కడ ఇసుక దెబ్బలు చూసారా? ఆ ఇసుక దెబ్బలు చూసారా? కలప చూసారా? ఎర్రచందనం ఆ ఊరు పోయిందంట. ఎర్రచందనం దొంగ, అసలు దొంగ, పెద్ద దొంగ.
మరి ఇక్కడ చూస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలందరూ అసలుకి ఏది సంతోషంగా లేరు, మేము ఉన్నప్పుడైతే కనుక ఈ పాటికి బటన్లు నొక్కేసే వాళ్ళం, డబ్బులు పడిపోయాయని చెబుతున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు అసలు ఒక చెట్టు ఉందా? జర్నీ చేస్తే ఎక్కడ క్యాంప్ అయినా ఒక చెట్టు ఉందా? ఒక మనిషిని కలిశాడు 5 ఏళ్లలో. ఇవాళ అవసరం వచ్చింది, ఇవాళ మా గేటు తీస్తాడు, ఇవాళ ఇంటి గేటు. ఇవాళ 3 రోజుల నాడు ఇంటి గేటు తీశాడు. అంతకుముందు బయటకు వచ్చాడు వీడు, బయటకు రాలేదు కదా.
రాలేదు,
5 ఏళ్ళు ఇంటి లోపల కూర్చొని విమానాల్లో తిరిగిచ్చి ఏదో పరదాలు కట్టుకొని షార్ట్గా పోయి బట్టలు నొక్కొస్తే సరిపోద్దా? ఇవాళ చూడు మా బాబు చూడు, లోకేష్ బాబు లోకేష్ చూడు అటు చూస్తున్నారు, గుంపులు గుంపులు ముందు తిరుగుతున్నారు. వాళ్ళు ముఖ్యమంత్రిగా, బాబు కూడా ముఖ్యమంత్రిగా.
నువ్వు ఎక్కువసేపు మాట్లాడమాకులే.
ఏ బాబా
ఏం లేదు.
ఆయన
సార్ మీరు చెప్పండి అండి, అసలు ఏంది అసలు ఈ పరిస్థితి ఏంది అసలుకి?
మేమేం చెప్పేది ఏముంది కానీ ఆయన ఎక్కడ జనంలోకి వచ్చాడు బయటికి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడన్నా ఈ జనం చూస్తేనే ఎక్కడ కాల్చి దెంగే సామెత వేసాడు. ఇంకేముంది?
మరి అప్పుడు రాలేదంటారు మరి జనాల్లోకి, మరి ఇప్పుడు వస్తున్నాను ప్రజా దర్బార్ అంటూ ఒకటి పెడుతున్నాడు కదా మరి.
ఓడిపోయాడు కాబట్టి ప్రజాతరఫునని వస్తున్నాడు బయటికి వస్తున్నాడు, అంతేగాని ఏమి లేదుగా.
పేపర్కి వస్తారా? పేపర్కి వస్తారా?
900 మంది
ఏమక్కడ
సరే ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పిని రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలంటున్నాడు కదా.
రాష్ట్రపతి పాలన ఎందుకు పెట్టాలి ఆయన?
వస్తాను మీ దగ్గరకు వస్తాను.
రాష్ట్రపతి పాలన ఎందుకు ఫలాంది చేశాడు చంద్రబాబు నాయుడు అని చెప్పమను.
ఏ చంపేస్తున్నారంట జనాల్ని,
ఏళ్ళ ఎవరు చంపింది వాడే. 1500 మందిని చావదెంగాడు జనాన్ని. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఈయన వచ్చినాక ఒక్కళ్ళు చావదెంగాడని చెప్పమను. ఊరక ఆధారం కానీ చెప్పడం.
అసలు లేదని చెప్పి ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తున్నాడుగా.
ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తాడు, పట్ల కట్టుకొని ధర్నా చేస్తాడు, అన్నీ చేస్తాడు.
ఢిల్లీ కాదు, అది ఢిల్లీ పనికి రాదు. అలాగే
అమెరికా పోయమను, అమెరికా పోతే కానీ అప్పుడు చెప్పి పంపిరు.
పోయి
సరే ఇక్కడ చూస్తే కనుక మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలన్నీ ఆపేసిద్ది, ఇది అమలు చేయలేదు అనే మాట అయితే గట్టిగా వినపడుతుంది కదా మరి.
జగను 3000 రూపాయలు ఇవ్వడానికి 5 సంవత్సరాలు పట్టింది. చంద్రబాబు నాయుడు 7000 ఒకరోజు 1వ తారీఖు అందరికీ సమక్షం చేసేసాడు. 6-10 గంటలకల్లా మొత్తం అయిపోయింది. వాలంటీర్లు ఎందుకు?
అంటే ఇంటింటికి రావట్లేదు, అందరు సచివాలయాల దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది అంటున్నారుగా.
వాలంటీర్ లేకుండా
ఎవరు చెప్పారు? ఇంటింటికి 5 గంటలకే లేపి ఇచ్చెళ్ళారు.
నేను
5 గంటలకు లేపి ఇచ్చెళ్ళారు.
మరి ఇక్కడ ఇంకో విషయం కనుక తీసుకుంటే కనుక రాష్ట్రంలో అసలుకి సంక్షేమ పథకాలు అమలు చేయడానికి డబ్బులు లేవు, అమలు చేయలేరు అంటూ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే ఎందుకు చెబుతున్నారు అనుకోవచ్చు అంటారు అన్నమాట.
అంతకుముందు ఏమన్నా ఆయన ఏమన్నా ఇచ్చాడా? సంక్షేమ పథకాలు అంటే 10 మందికి ఇచ్చి ఊరికి 10 మందికి ఇచ్చాడు. తగ్గిన వాళ్ళందరూ 10 మంది తింటారా వీళ్ళు?
మరి అసలు ఎంత తప్పు ఎందుకు అయింది అనుకుంటున్నారు మీరు? 10 లక్షల కోట్ల పైన.
మొత్తం బెంగేసి మొత్తం ఇచ్చాడు. అది మొత్తం బెంగి కుప్ప పెట్టుకున్నాడు. ఇక అప్పులు చేయక ఏం చేస్తాడు? చంద్రబాబు ఎక్కంలోనే నెల 15 రోజులకి సంక్షేమ పథకాలు ఇస్తాడా? ఏడస్తాడు?
ఆయన చూసుకోవాలి డబ్బు
మరి ఇక్కడ చూస్తే కనుక మరి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు అసలు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చూస్తుంటే భయం వేస్తుంది, సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు అనే మాట ఆయన కూడా అన్నారు కదా.
ఆయన అన్నాడంటే నిదానంగా ఇస్తాడు, రాంగలోనే ఎక్కంలోనే ఇస్తాడా? నువ్వు పదవి ఎక్కంలోనే ఇస్తాడా?
అయ్యే
ఈడు ఖాళీ అంతా ఖాళీ ఖజానా అంతా ఖాళీ చేసి వెళ్ళిపోయి ఇప్పుడు ఇవ్వమంటే ఇస్తాడు చంద్రబాబు నాయుడు?
ఏం మరి గతంలో ఈ మంత్రులు వాడిన భాష చూస్తే అసలు మీకేమనిపించింది బాబాయ్?
మంత్రులంతా బూతులు దెంగే మంత్రులు అయిపోయారు.
అన్నీ
ఇప్పుడు చంద్రబాబు గారు ప్రశాంతంగా ఉండబెట్టి సరిపోయింది. ఆయన జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఉంటే ఈ వరకు జగన్మోహన్ రెడ్డి ఇడిపోయేవాడు.
అదేంది అంత మాట? ఎందువల్ల అంటారు?
ఎందువల్ల ఆయన దావదగిన మనుషులందరినీ ఆయన చంద్రబాబు ఏముందని కేసు లోపల పెట్టాడు.
అంటే చంద్రబాబుని జైల్లో పెట్టడమే పెద్ద మైనస్ అంటారా జగన్మోహన్ రెడ్డికి, లేదంటే చేసిన తప్పులే?
చేసిన తప్పులే. ఆ కొడాలి నాని అనేవాడు ఏంది, బూతులు నాని అంటారు అంటారు. ఆ రోజా ఏం చేసింది? ఎక్కడైనా ఏమైనా పని చేశారా? రోడ్లు వేసారా? రోడ్లు వేసారా లేదా ఏమైనా ఇచ్చారా?
వాళ్ళిద్దరు వీళ్ళు వచ్చి తెలుగుదేశం వాళ్ళు ఒకప్పుడు.
సరే బాబాయ్, మరి ఓ మాట, ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చి 52, 53 రోజులు, 54 రోజులు అవుతుంది ఇప్పటికి. ఈ 54 రోజులు ఏమన్నా పథకాలు అమలు చేసిందంటారా అసలు ఒకటైనా?
అమలు చేసిందంటే అమలు అంటే ఎట్లా వస్తారు చేస్తారండి. ఇప్పుడే తొందరపడితే ఎట్లా? జగన్ ఎక్కడో ఇచ్చాడు మనకి 3000 అన్నాడు, 3000 ఇచ్చాడా? 5 సంవత్సరాల్లో 3000 ఇచ్చాడు, 3000 రూపాయలు ఇచ్చాడు. అంతేగాని ఎక్కంగానే చంద్రబాబు ఏడ నుంచి తెచ్చిస్తాడు?